Hi viewers, welcome to JC film factory. So మనం జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో తీయబోయే మూడు సినిమాలకి సంబంధించి female characters, main heroine characters గురించి కాస్టింగ్ కాల్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఈ కాస్టింగ్ కాల్లో మొదటి ప్రాజెక్ట్ మనం జీడి ప్రసాద్ అనే పర్సన్కి అయితే మనం కొత్త డైరెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తూ అతనికైతే ఇవ్వడం జరిగింది. సో జీడి ప్రసాద్ ప్రాజెక్ట్ నెంబర్ 1. సో ఈ ప్రాజెక్ట్లో అయితే 18 to 25 age ఉన్న, 5 to 5.5 height ఉన్న ఒక అమ్మాయి అయితే కావాలి. సో ఆల్రెడీ కొంచెం ప్రీవియస్గా ఏమైనా యాక్టింగ్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా బెస్ట్ ఉంటుంది. లేనప్పటికీ యాక్టింగ్ స్కిల్స్ బాగుంటే మనం ఖచ్చితంగా లీడ్ క్యారెక్టర్కి తను తీసుకుంటాము. సో వీళ్ళ డ్రెస్ కూడా ఒక 5 టు 7 కాస్ట్యూమ్స్ ఉంటే సరిపోద్ది. ఓన్గా వాళ్ళే ప్రిపేర్ చేసుకోవాలి, సెల్ఫ్ మేకప్. సో ఇది వచ్చేసరికి మెసేజ్ ఓరియంటెడ్ అండ్ సస్పెన్స్ డ్రామాగా అయితే ఈ చిత్రం ఉండబోతుంది. షూటింగ్ లొకేషన్ వచ్చేసరికి హైదరాబాద్ సరౌండింగ్స్లో అయితే ఉంటుంది. సో హైదరాబాద్, సికింద్రాబాద్, ఇంకా ఈసీఐఎల్, నాగారం ఈ సరౌండింగ్లో అయితే ఉంటుంది. సో దీనికైతే మనకు ఖచ్చితంగా కూడా ఫెయిర్ లుక్, సిటీ గర్ల్, ఎలాంటి ఎక్స్పోజింగ్లు, రొమాంటిక్ సీన్లు అలాంటివి ఏమి ఉండవు. చాలా క్లాస్ లుక్ ఇది. సో ఈ ఫిలింకి అయితే ఒక క్యారెక్టర్ అయితే వేకెన్సీ ఉంది. సో దీనికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండేటట్టు అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా సెకండ్ ప్రాజెక్ట్ వచ్చేసరికి రిస్క్. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మనం ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉండి గతంలో ఒక రెండు మూవీస్ చేసి టెక్నీషియన్గా, ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా కూడా సో తను వర్క్ చేసిన రమణ గారికి అయితే మనం ఈ ప్రాజెక్ట్ అయితే ఇవ్వబోతున్నాం. సో రమణ గారికి ఇచ్చే ప్రాజెక్ట్ కూడా అంతే, 18 to 25 age ఉండాలి. ఇంకా 5.5, 5 to 5.5 minimum height ఉండాలి. ఇంకా మోడర్న్ సిటీ గర్ల్స్, ఈ అమ్మాయి కూడా సిటీ గర్ల్ క్యారెక్టరే. ఇంకా సస్పెన్స్ డ్రామాగా అయితే ఈ చిత్రం ఉండబోతుంది. దీని షూట్ వచ్చేసరికి రాయదుర్గం అలాగే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే జరుగుద్ది. సో చాలా తక్కువ వర్కింగ్ డేసే ఉంటుంది. మూవీ వచ్చేసరికి మేబీ హీరోయిన్ క్యారెక్టర్స్ వచ్చేసరికి 2-3 డేస్ ఉండొచ్చేమో. మొదటి ప్రాజెక్ట్కి కూడా అంతే, 2 ఆర్ 3 డేస్ ఉంటుంది. ఇంకా మూడో చిత్రం వచ్చేసరికి జేసీ ఫిలిం ఫ్యాక్టరీ నుంచి ఒక కొత్త డైరెక్టర్ అయితే, జేసీ ఫిలిం ఫ్యాక్టరీ మెంబర్ కొత్త డైరెక్టర్ అయితే దీన్ని డైరెక్షన్ చేయబోతున్నారు. సో దీనికి క్లాస్ విలేజ్ లుక్ ఉన్న ఒక పర్సన్ అయితే కావాలి, 18 to 25 age కూడా. సో ఇదే లుక్ ఉన్న మొత్తం త్రీ మెంబర్స్ కూడా ఒకటే రూల్, 18 to 25 age మధ్యలో ఉండాలి, ఫెయిర్ ఉండాలి, ఇంకా హైట్ 5 to 5.5 ఉండాలి. సో ఏ క్యారెక్టర్కైనా సరే మోల్డ్ అయ్యేలా ఉండాలి. సో ఈ జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో మనం మొదలుపెట్టిన ఈ మూడు సినిమాలకి కూడా ఎటువంటి romantic scenes, rape scenes, so ఎలాంటి అడల్ట్ సీన్స్ ఉండే అయితే ఈ మూడు సినిమాల్లో లేవు. సో ఈ మూడు సినిమాల్లో మనం అలాంటి క్యారెక్టరైజేషన్లు అయితే ఏమీ తీసుకోవట్లేదు. ఎందుకంటే అప్కమింగ్ ఆర్టిస్టులుగా వచ్చే వాళ్ళందరూ కూడా ఒక కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టుకొని వస్తారు. కొన్నాళ్ళు మూవీ ఇండస్ట్రీలో వాళ్ళ ట్రావెల్ అయితే ఉంటే ఆ ట్రావెలింగ్లో ఆటోమేటిక్గా వాళ్ళకి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. సో మనం స్టార్టింగ్ పొజిషన్స్లోనే మీ ఎక్స్పోజింగ్ చేసి రొమాంటిక్ సీన్స్లో ఇలాంటి వాటి గురించి ఎతికి లేట్ చేసుకునే దానికంటే మన కంటెంట్లో అవసరం లేదు కాబట్టి ఏదైతే సినిమాకి అవసరమో అంతవరకే మనం చేయించడం జరుగుద్ది. సినిమాకి అవసరం లేని సీన్లు కావాలని షూట్ చేసిన తర్వాత డిలీట్ చేయడం ఇలాంటి పత్తి వ్యాపారాలు అయితే ఇక్కడ ఏమి ఉండవు. సో కాబట్టి లక్షణంగా వచ్చి మీరు ఇక్కడ జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో మీరు హీరోయిన్ క్యారెక్టర్ చేయాలి అనుకున్నా, లేదా ఒక మంచి ఆర్టిస్ట్ క్యారెక్టర్ చేయాలి అని అనుకున్నా, మీరు ఏ డైరెక్టర్ దగ్గర, ఏ ప్రొడ్యూసర్ దగ్గర, ఏ టెక్నీషియన్ దగ్గర, ఏ మేనేజర్ దగ్గర పడుకునే వ్యాపారాలు ఏమి ఉండవు ఇక్కడ. మీకు ఇంకా భాషలో చెప్పాలంటే సినిమా లాంగ్వేజ్లో కమిట్మెంట్లు. మా షూటింగ్ పర్ఫెక్ట్గా చేయడానికి మీరు కమిట్మెంట్ ఇస్తే చాలు, అంతే తప్ప మీరు వచ్చి ఏ టెక్నీషియన్ సైడ్ ఎలాగా వీళ్ళతో ఇమిటేట్ అవ్వడానికి సో చేయడానికి అలాంటి వ్యాపారాలు అయితే ఇక్కడ ఏమి ఉండవు. కాబట్టి మీరు ఒకటి ఊహించుకోండి, ఒక మంచి క్యారెక్టర్ చేయగలననే నమ్మకం మీకుంటే, ఒక మంచి టీంతో కలిపి ట్రావెల్ అవుదాం అన్న ఉద్దేశం మీకుంటే, మీకు ఒక 2-3 సంవత్సరాల్లో మీరు ఎదిగినా సరే అంత పెద్ద లీడ్ రోల్ పడని క్యారెక్టరైజేషన్ కూడా మన దాంట్లో ఇవ్వడం జరుగుద్ది. మీ కంటెంట్ మీ టాలెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అది. సో మా దగ్గర ఉన్న కంటెంట్లకి ఆ స్టోరీకి సరిపడా క్యారెక్టరైజేషన్ మీద ఉంటే సో మిమ్మల్ని అయితే మెయిన్ లీడ్లుగా తీసుకోవడం అనేది జరుగుద్ది. కానీ మీ వెర్షన్లో కూడా మెయిన్ లీడ్ అంటే హీరోయిన్ అనే బిల్డప్ ఇవ్వకుండా ఒక మంచి యాక్టర్ అవ్వాలి అనే ఇంటెన్షన్తో మీరు కష్టపడి చేయండి. ఆటోమేటిక్గా మిమ్మల్ని గొప్ప స్థానానికి ఆ క్యారెక్టరైజేషన్, ఆ రిలీజ్ అయిన ఆ సినిమాని తీసుకెళ్తుంది. ఇంకొకటి, చాలామంది కూడా చాలా చోట్ల ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక మూవీ షూట్ అయిపోయిన తర్వాత 2-3 సంవత్సరాలు పడుతుంది అది బయటకు వచ్చేసరికి. ఇంకా కొన్ని మూవీస్ అయితే వస్తాయో రావో కూడా తెలీదు. చాలా నమ్మకం, హోప్స్ పెట్టుకుని దాని మీద చేస్తూ ఉంటారు, అందరికీ చెప్పుకుంటారు నేను మెయిన్ లీడ్ ఇందులో చేశానని, కానీ ఆ సినిమా గల్లంత అయిపోద్ది. సో మీరు తెర మీదకి ఫాస్ట్గా వచ్చి కనపడకుండా మీ నట ప్రదర్శన వచ్చి జనాలు చూసే చిత్రం రిలీజ్ అవ్వలేని సినిమాల్లో మీరు చేసి మీకు ఎటువంటి ఉపయోగం కూడా లేదు. సో మన దగ్గర అలాంటి లేట్ ఏమి ఉండదు. ఎంత ఫాస్ట్గా అయితే మీరు పర్ఫార్మెన్స్ చేసి ఎంత ఫాస్ట్గా షూట్ ఫినిషింగ్ చేసుకున్నారో అంతే ఫాస్ట్గా సినిమాలు కూడా one by one, one by one post production complete చేసుకొని రిలీజ్కి వస్తాయి. ఇంకా మీ పేమెంట్లు కూడా వచ్చేసరికి చాలా తక్కువ పేమెంట్స్ అయితే ఉంటాయి. మీ ట్రావెలింగ్ ఛార్జ్ కన్వీనియన్స్ ఇవ్వడం వరకు, ఫుడ్ అకామిడేషన్స్ అవి మనమే చూసుకుంటాం. ఇంకా చిన్న పేమెంట్ అయితే మీ రెమ్యునరేషన్గా ఇవ్వడం అనేది జరుగుద్ది. సో మీ కష్టాన్ని మేమేమి దోచుకోము. మీరు ఏదైతే మేజర్గా మేము ఇంపార్టెంట్ క్యారెక్టర్లు, కొంచెం లీడ్ క్యారెక్టర్లు, లెంత్ క్యారెక్టర్లు ఇస్తున్నాం కాబట్టి ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కాకుండా కేవలం మనకి ఎంతో ఇష్టంతో వచ్చిన, ఎంతో కష్టపడి ఎదుగుదాం అనుకున్న ఈ సినిమా ఫీల్డ్లో మీతో పాటు మేము కూడా ఉందాం అనుకుంటున్నాం కాబట్టి ఎలాంటి పక్షపాతము లేకుండా ఒక చిన్న బడ్జెట్లో టీమ్గా ఫామ్ అయ్యి మాత్రమే ఈ మూడు సినిమాలు కూడా ఈ చిత్ర నిర్మాణం అనేది జరుగుతుంది. దాన్ని కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకొని చిన్న బడ్జెట్ అనేది మీకు ఇవ్వడం అనేది జరుగుద్ది. ఇంకొకటి, మీకు ఇస్తా అన్న బడ్జెట్ టైం ఏదైతే ఉందో అదే టైంకి ఇవ్వడం జరుగుద్ది. అంతే తప్ప మేనేజర్లో కాస్టింగ్ డైరెక్టర్ లాగా ఒక 2000 మీకు డిమాండ్ చేసి 1500 వాళ్ళు నొక్కేసి 500 మీ చేతిలో పెట్టడం, అది కూడా ఎప్పుడో మీరు 100 ఫోన్లు చేసి మీరు ఇరిటేట్ అయిపోయి మీరు ఫైటింగ్ చేసుకున్న తర్వాత మీకు డబ్బులు ఇచ్చే ఎలాంటి వ్యాపారాలు ఉండవు. మనం ఒక టైం పెడతాం. సో ఆ టైం కల్లా మీ అకౌంట్లో వచ్చి మీ పేమెంట్ పడిపోద్ది. మీకు లీగల్గా అగ్రిమెంటేషన్ అయితే పర్ఫెక్ట్ ఉంటుంది. మా సైడ్ నుంచి మా సేఫ్టీకి, మీ సైడ్ నుంచి మీ సేఫ్టీకి. సో ఇలాంటి మంచి క్యారెక్టర్లు చాలా అరుదుగా వస్తూ ఉంటాయి. ఇలాంటి టీంలు కూడా చాలా అరుదుగా తగులుతూ ఉంటాయి. సో మనందరం కూడా ఒకే ట్రాక్లో వెళ్దాం అని అనుకుంటున్న వ్యక్తులం కాబట్టి టీమ్గా ఫామ్ అయి చేయడానికి మాత్రమే. సో ఇప్పుడు నేను డీటెయిల్స్ ఓన్లీ హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కోసం మాత్రమే ఇద్దామని చేసిన వీడియో. సో మీ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీ హీరోయిన్కి క్లారిటీగా చెప్పడానికి మీకు ఇబ్బంది అయితే ఈ వీడియో ఫార్వర్డ్ చేసి వాళ్ళని చూడమనండి, ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థం అవుద్ది. సో ఇండస్ట్రీలో అవకాశాల కోసం ఆడపిల్లలు ఎంత కష్టపడుతున్నారో ఆల్రెడీ ఇప్పటి వరకు ఉండి అంటే ఛాన్సుల కోసం ట్రై చేసి ఎటువంటి డెవలప్ లేకుండా అలాగే ఉండిపోయిన చాలామంది అమ్మాయిలను అడిగితే పర్ఫెక్ట్గా ఆన్సర్ వస్తుంది వాళ్ళకి. ఒకసారి ఈ ఇండస్ట్రీలో తిరుగుతూ క్యారెక్టర్ల కోసం ఎంత కష్టపడుతున్నారో తెలిస్తే మనం ఇచ్చేది వాళ్ళు అమృతంగా భావించి తీసుకుంటారు క్యారెక్టరైజేషన్ అనేది. సో కాబట్టి ఈగోలు, పక్షపాతాలు ఇవన్నీ మీ ఇంట్లో పెట్టరండి. కేవలం షూటింగ్, సినిమా, ఇది మన సినిమా అని ఎవడో సినిమాలో మనం చేస్తున్నాం కాదు, ఇది మన సినిమా అని అనుకునే పర్సన్స్ అయితే మాత్రమే మా షూటింగ్లకి రండి. మీకైతే ఆల్రెడీ నా నెంబర్ ఉంటే డైరెక్ట్గా మీరు డిఎం చేయొచ్చు ప్రొఫైల్స్ అన్నీ కూడా. నెంబర్ లేని వాళ్ళైతే జేసీ ఫిలిం ఫ్యాక్టరీ కాంటాక్ట్ అవ్వండి. JC film factory contact number 7095082709. Once again repeat, 7095082709. So ఈ నెంబర్కి అయితే మీరు వాట్సాప్లో కమ్యూనికేషన్లోకి వస్తే మీకు పూర్తి వివరాలు అనేది పంపడం జరుగుద్ది. వన్స్ మీరు సెలెక్ట్ అయ్యారు అని తెలిసేటట్టయితే మీకు డైరెక్టర్ నెంబర్ ఫార్వర్డ్ చేసి డైరెక్టర్ గ్రూప్లో మిమ్మల్ని జాయిన్ చేసుకుంటారు. అప్డేట్స్ అన్నీ డైరెక్టర్ ఇస్తూ ఉంటాడు. సో డైరెక్టర్ గైడెన్స్లో వెళ్ళి లక్షణంగా క్యారెక్టర్లు చేసుకోండి. Thank you.